హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వజ్రాల వేటలో మన సబ్స్క్రైబర్ మనకు డైమండ్ పెట్టారు చూడండి. ఈ డైమండ్ అయితే మనకు అవైలబుల్గా ఉంది, మనకు అందుబాటులో ఉందన్నమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి, eight five double two nine zero nine one nine zero. Okay friends, మొదటగా మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన వీడియో, చాలా చక్కనటువంటి వీడియో, మంచి కొత్త ప్రదేశం ఇది. చూడండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. దయచేసి వెళ్తూ వెళ్తూ మీ అమూల్యమైన బటన్ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. ఓకే, మంచి ఒక లైక్ వేసుకోండి. మీ మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఓకే, thank you. ఇంకో మంచి వీడియోలు నేను మీ ముందుకు వస్తాను.
లేదు ఇక్కడ గుంతలే కల్లా.
పోతే ఇస్తాను కానీ
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వజ్రాల వేట వచ్చినాము. చూడండి, ఎండకు వచ్చినాం. ఆయన బాటలు నీళ్ళ బాటలు దాహంతో పట్టుకున్నాడు, చేతి నిండా రాళ్ళు పట్టుకున్నాడు. ఈ ప్రాంతం అనేది
ఇలా ఉంది.
పేరు చివరిలో చెప్తాను. ఈ ప్రాంతాన్ని ఒకసారి చూడండి. మంచి ఎండకు వచ్చినాం, ఉడుకుడుగ్గా చెమటలు ఉన్నాయి.
ఈటికి అట్లయితే
వజ్రాల వేటలో మనిషి నిమగ్నమైనాడు.
సార్ ఈటికి రా,
వస్తాను వస్తాను.
బాగుంది.
చూడండి, కొండలు, గుట్టలు, నదీ ప్రవాహాలు, ఇలా మన వజ్రాన్వేషణ అనేది జరుగుతూనే ఉంది. ఈయన ఏరినాడు ఈ రాళ్ళు. అబ్బా, చేతి నిండా వజ్రాలే. ఆహాహాహా, ఇవి వజ్రాల సూది ముక్కు రాళ్ళ అనేది అర్థం కావడంలే. వేసినాము, టోపీ నిండా ఉన్నాయి. ఇలాగే మన వజ్రాన్వేషణ కొనసాగాలి, మన కష్టాలు తీరాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఈ వీడియోను విడుదల చేస్తున్నాం. ఇది మనకు చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరమైన వాతావరణంగా ఉంది. ఇతను మా స్నేహితుడు. దాహం అయిపోయి బాటలు కూడా నీళ్ళు అయిపోయినాయి.
రమణ
చూడండి ఎంత చక్కగా ఉన్నాడో.
ఆయన చక్కగా ఉన్నాడా?
నేను కొత్తగా
ఎంత ఎండకైనా ఓర్చుకునే శక్తి ఉంది. అది అక్కడే పడిపోయి.
ఏంటికి పైకి వచ్చింది?
ఇతను మా గురువు. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నన్ను చూస్తారు. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఉంది మన వజ్రాల వేట ఎండాకాలం.
మనం ఏం రెడ్డి పెడితే వంకాయ
మేము సేకరించినటువంటి రాళ్ళు
ఇంకా మంచిది వస్తా ఉంది.
క్రిస్టల్స్ ఇవి, డైమండ్స్ ఏం కాదు. కాకపోతే ఒక టైం పాస్గా ఇవి మాకు కనపడినాయి. వీటిని సేకరించడం జరిగింది.
ఈ గుట్టంతా ఇలాగే ఉన్నాయి రాయి. మెరుపు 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 చూడండి, రెయిన్బో మెరుపు ఉంది దీంట్లో. చూసారా ఫ్రెండ్స్? ఈ వీడియోని కొంచెం సేపు వ్యవధి చేస్తాం, ఎందుకంటే సమయం అనేది చాలా ముఖ్యమైనది. మనం ఈ వీడియో తీస్తా అంటే మనకు సమయం అనేది గడిచిపోతూ ఉంటుంది. కావున ఇది ప్రపంచానికి తెలియజేయడానికి ఇలా అవసరం పడింది. ఓకేనా friends? Okay, tata, bye bye, see you next video
ఇంకా కొంచెం పెట్టు.
కలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వజ్రాల వేటలో ఇంకొక వీడియో వస్తుంది. ఇది ఒక రకమైన రాయి, సన్నగా చేపగుడ్డు ఉన్నట్టుంది ఇది. ఇది ఒక రకమైన మూలకము రాయి. ఇలాంటి మనకు కనపడినాయి చూడండి. టింబర్స్ వంకపూత కలరు ఇలా ఉన్నాయి చూడండి. ఇవి క్రిస్టల్స్. ఈ పొలం నిండా అవే ఉండే. సుదూరమైన మేము ప్రాంతాల్లో ఉన్నాము, కొండగుట్టల్లో. చూడండి, ఇలా మనకు సూర్యుడు అస్తమించే టైం అయింది. ఇలా మనం అప్పుడు ఆ సమయంలో వచ్చినాము. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను క్రిస్టల్ అనేది ఎలా ఉంటుంది, ఎలా వెతుకులాడాలి అనేది. ఈ క్రిస్టల్ను మనము కనుక్కునే పద్ధతి ఇలా పొలంలో వెతుకులాడుకోవాలి. ఇలా వెతుకులాడుకుంటూ చూడు, ఇలా రాళ్ళు అనేది సేకరించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా ఉంటాయి, చాలా సైజు పరిమాణంలో అనేది దొరకవు మనకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది కనబడుతూ ఉంటాయి. వీటిని మనం జాగ్రత్తగా సేకరించుకొని మా స్నేహితుడు మాకు సహకరిస్తున్నాడు. ఇలా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకు సమయాన్ని వృధా చేయకుండా ఇలా కొంచెం సేపు మనము మనం కాలాన్ని వెచ్చించినట్టయితే మనకు అంత విలువైనటువంటి మనకు సమయం అనేది తోడ్పాటు అవుతుంది. కాకపోతే కొంచెం కఠిన శ్రమతో కూడుకొని ఉంటుంది. దానికి తగినటువంటి మనము జాగ్రత్తలు పాటిస్తూ మనము ఈ రాళ్ళను అనేది సేకరించుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఈ రాళ్ళు.
అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక రకమైన కోవకు చెందినటువంటి రాళ్ళు. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంగా ఉంది ఇక్కడ. ఆహ్లాదకరమైన వాతావరణం అయినట్టుకి మనం జాగ్రత్తగా, అడవి ప్రాంతం కాబట్టి మనం జాగ్రత్తగా తీసుకొని మనం జాగ్రత్తగా సేఫ్గా ఇంటికి అనేది మళ్ళీ తిరిగి చేరుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత చక్కగా ఉన్నాయి రాయి.